హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడబోయే రెసిపీ దొండకాయ రోటి పచ్చడి అండి. దొండకాయ రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం పదండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి, ఆ తర్వాత రెండు స్పూన్ల శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, నాలుగు స్పూన్ల పల్లీలు, ఈ మూడు వేసి కాస్త అలా దోరగా ఫ్రై చేయాలి. ఇక ఇప్పుడు పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చి కడిగి తూడ్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నేను పచ్చిమిర్చి ఎన్ని వేసానంటే ఒక పన్నెండు పచ్చిమిర్చి దాకా వేసానండి. మీరు కారం ఎక్కువ తినేవారైతే ఇంకొక నాలుగు పచ్చిమిర్చి వేసుకోవచ్చు. నేను చూపించిన ఈ కారం మీడియంగా ఉంటుందండి. ఇక అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి ఇవన్నీ కలర్ మారేలా బాగా దోరగా ఫ్రై చేయాలి. ఫ్రై అయ్యాక ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ స్టవ్ పైన అదే ప్యాన్ పెట్టి టూ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అవ్వనివ్వాలి. హాఫ్ కిలో దొండకాయలు అనేవి ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. రోటి పచ్చడి అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. నాకైతే రోటి పచ్చడి అంటే చాలా ఇష్టము. అందుకే రకరకాల కూరగాయలతో రోటి పచ్చళ్ళు ట్రై చేస్తూ ఉంటాను. ఈ దొండకాయ రోటి పచ్చడి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, వదలరు. వీక్లీ టూ టైమ్స్ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. ఇక ఆయిల్ వేడి అయ్యింది, దొండకాయలు ఫ్రై చేసుకుందాం. దొండకాయలు మందం ఉంటాయి కదండి, ఇలా చిన్నగా నైస్గా కట్ చేసుకోవాలి. మనం లావుగా కట్ చేసినామంటే మగ్గనీకి కాస్త టైం పడుతుంది. ఇలా నైస్గా చిన్నగా కట్ చేసుకున్నారంటే ఒక పది నిమిషాల్లో దొండకాయలు అనేవి మగ్గిపోతాయి. కాస్త చింతపండు వేసుకోవాలి, ఎందుకంటే దొండకాయలు అంతగా పులుపు ఉండవు కదా. పులుపు కోసం కాస్త చింతపండు వేసుకున్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా. ఇక అంతా నీట్గా ఇవి మిక్స్ చేసి ఆయిల్ అంతా బాగా కలిపేలా ముక్కలని బాగా మిక్స్ చేసుకొని సిమ్లో ఒక పది నిమిషాలు అనేది మనము మగ్గబెట్టుకున్నామంటే దొండకాయలు మగ్గిపోతాయి. ఇక ప్లేట్ మూసేద్దాం. నాకు తెలిసిన వంట దొండకాయ ఫ్రై అండి, దొండకాయ కర్రీ. ఇప్పుడు కొత్తగా దొండకాయ పచ్చడి ఈ మధ్య చేస్తున్నాను. మీకు దొండకాయలతో ఏమైనా కొత్త వంటలు మీరు ఏ రకాలు చేస్తారో నాకు కామెంట్లో తెలపండి. నేను అవి ఒకసారి ట్రై చేసి మన వ్యూవర్స్కి చూపిస్తాను. ఇక దొండకాయలు ఎంతవరకు మగ్గాయో చూద్దాము.
చూసారా, ఇలా సన్నగా కట్ చేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. ఎయిటీ పర్సెంట్ మగ్గాయండి. ఇక ఒక ట్వంటీ పర్సెంట్ మగ్గితే చాలు. ఇవి మరీ మెత్తగా మగ్గాలనేది ఏం లేదు, లైట్గా అట్లా కచాబచా ఉంటే కూడా బాగుంటుంది. అట్లనే మగ్గాలి అనమాట. మనం పచ్చడి తినేటప్పుడు పంటి కింద దొండకాయ ముక్క పడిందంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇక ఒక టూ మినిట్స్ మగ్గిద్దాము. ఏమండి ఇంకా విశేషాలు? ఈ కార్తీక మాసంలో ఏ ఏ ఆలయాలకు వెళ్ళారు, ఏ ఏ పుణ్యక్షేత్రాలకు వెళ్ళారో నాకు కామెంట్లో తెలపండి. మేమైతే మా ఇంటి దేవుడు ఉరుకుందీరన్న స్వామి ఉరుకుందకు వెళ్ళొచ్చామండి. కార్తీక దీపాలు కోనేట్లో దీపాలు వదిలాము. ఆలయంలో గుడి బయట పిండి దీపాలు చేసి వెలిగించామండి. చాలా బాగా జరిగింది. ఈ కార్తీక మాసంలో ఎందుకో తెలియదు, ఉదయాన్నే లేస్తాం దీపాలు వెలిగియాలని. ఆ దీపాలు వెలిగిస్తుంటే మనిషికి మనసుకి ఎంతో ప్రశాంతంగా, సంతోషంగా, ఆ రోజంతా ఆనందంగా, అది అది ఎట్లుంటదంటే హాయిగా, ప్రశాంతంగా, పీస్ఫుల్గా ఉంటుందండి. నాకైతే ఈ కార్తీక మాసం అయితే భలే నచ్చుతుంది, భలే ఇష్టం. అబ్బా కార్తీక మాసం వచ్చింది, ఆ ఏకాదశి, ద్వాదశి తులసమ్మ పండగ వస్తుంది, మళ్ళీ కార్తీక పున్నమి, ఇలా ప్రత్యేకమైన రోజులు కార్తీక మాసంలో వస్తుంటాయి. ఈ రోజు ఈ పూజ చేసుకోవాలా, ఈ పిండి దీపాలు చేసి వెలిగియాలా, ఏదో ఒక పేరు మీద పూజలు, ఉసిరి చెట్టు పూజలు, లేదా మనం భోజనాలకి అవి ఏమంటారు వన భోజనాలకి వన భోజనాలకి వెళ్తుంటాం. ఉసిరి చెట్టుకి పూజ చేసి నా ఒక నాలుగైదు ఫ్యామిలీస్ కలిసి మాట్లాడుకొని, నేను ఈ వంట చేసుకొని వస్తాను, ఆ వంట చేసుకొని, నాలుగు ఫ్యామిలీస్ కలిసిపోయి ఉసిరి చెట్టుకు పూజ చేసి అందరం ఉసిరి చెట్టు నీడలో కూర్చొని భోంచేసి అసలు భలే ఉంటుందండి. ఒక ఎంజాయ్, ఒక థ్రిల్లింగ్ చాలా బాగుంటుంది. మేము ఉరుకుందకు వెళ్ళామని చెప్పాం కదండి మా ఇంటి దేవునికి, అది కూడా ఒక బ్లాగ్ చేసి పెట్టాను. అక్కడ గుడి ఎట్లుంది, మేము దీపాలు ఏం వెలిగించాము, కోనేరు అవన్నీ చూపించానండి. చాలా బాగుంటుంది వీడియో, ఒకసారి చూడండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఏ ఏ పుణ్యక్షేత్రాలకు వెళ్ళారు, ఏ గుళ్ళకు వెళ్ళారు, ఈ కార్తీక మాసం మీరు ఎలా జరుపుకున్నారు, జరుపుకుంటున్నారు నాకు కామెంట్లో తెలపండి. ఇక దొండకాయ మగ్గింది, ట్వంటీ పర్సెంట్ చూద్దాం రండి. బాగా కలర్ మారిపోయింది. ఇక ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం.
ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేస్తే సరిపోతుంది. ఇంకా దొండకాయలు హాఫ్ కిలో దొండకాయలు కాస్త ఎక్కువనే పడుతుంది, లేదంటే పసుపు పడితేనే పచ్చడి కూడా కలరు చూడ్డానికి చాలా బాగుంటుంది. ఈ పసుపు కాస్త మగ్గితే మనకి పసుపు పచ్చి వాసన అనేది ఉండదు. ఒక్క రెండు నిమిషాలు ఇలా కాస్త మగ్గనిద్దాము. ఇక మూత అవసరం లేదు, మగ్గిపోయాయి. ఒక నిమిషం ఉండి స్టవ్ ఆఫ్ చేసి ఇవి చల్లగయ్యాక మిక్సీకి వేసుకోవాలి. మనం ముందు శనగపప్పు, మినప్పప్పు, బుడ్డలు, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు ఇవన్నీ ఫ్రై చేసుకున్నాం కదా. ఇవి మగ్గేలోపు అవి చల్లగైపోయాయి. ముందు అవి మిక్సీకి వేసుకొని తర్వాత ఇవి వేయాలి. ఇక స్టవ్ ఆఫ్ చేద్దామండి. చాలు, దొండకాయలు మగ్గిపోయాయి. ఇక పచ్చిమిర్చి బుడ్డలు మిక్సీకి వేసుకుందాం. మిక్సీ జార్ ఎక్కడుంది? ఏదో మా కిచెన్, చిన్న కిచెన్, ఇందులోనే సర్దుకుంటున్నాం. ఇది నాది ప్రీతి చిన్న మిక్సీ. ఏదో దేవుడు ఒక చిన్న నీడనిచ్చినాడండి. దాంట్లోనే ప్రశాంతంగా ఆనందంగా జీవితం అనేది గడుపుతున్నాము. ఇక అవి పచ్చిమిర్చి బుడ్డలన్నీ చల్లగయ్యాయి, మిక్సీలోకి వేసాను కదా. మనం తగినంత సాల్ట్, పచ్చడికి తగినంత సాల్ట్ ఇప్పుడే వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు సాల్ట్ పడుతుందండి. ఇది ప్రీతి మిక్సీ కొత్తగా తెచ్చుకున్నానండి, ఒక త్రీ మంత్స్ అవుతుంది. Three thousand five hundred. ఇక ఇవి మెత్తగా మిక్సీ, మెత్తగా అంటే మెత్తగా లేదు, కాస్త కచ్చాబిచ్చాగా మిక్సీ పడదాము. ఎలా మెదిగాయో చూద్దాము. పర్వాలేదండి, ఇలా మెదిగితే చాలు. మరి పూర్తిగా మెత్తగా వద్దు. మిక్సీలు పదివేలు, పన్నెండు వేలు, పదహైదు వేల వరకు ఉన్నాయండి. నేను మనకు ఉన్నంతలో మనం చేసుకోవాలి.
దేవుడు మనకి శక్తినిచ్చిన కాడికి ఇది కావాల, హైలో పోకుండా మనకి ఏం కావాలో పని జరగాలి. మూడు జార్లు వచ్చినాయి. మిక్సీ చాలా బాగుంది, చాలా బాగా రన్ అవుతుంది. అందులో మా అక్క కూడా ఈ మిక్సీ తెచ్చుకుని ఏడేళ్ళు అయిందండి, అసలు ఒక రిమార్క్ లేదు. అందుకు సరే బాగుంటుంది అనే ధైర్యంతో నేను తక్కువ కాస్ట్ పని బాగా చేస్తుంది అని ఈ మిక్సీ తీసుకున్నాను. మిక్సీ ఎలా ఉందో నాకు కామెంట్లో తెలపండి. ఇక దొండకాయలు చల్లగా అయ్యాయో చూసొద్దాము. దొండకాయ ముక్కలు చల్లగా అయ్యాయండి. ఇక మిక్సీ జార్లో వేసుకొని ఇంకా ఒక రౌండ్ అట్లా తిప్పాలి. కచాబచా వేసుకోవాలి, పూర్తి మెత్తగా వేసుకోకూడదు. ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి ఎలా చేసుకున్నారండి మీరందరూ? మా ఇంట్లో మాత్రం చాలా బాగా జరిగిందండి. ఆ కైలాసమే మా ఇంటికి వచ్చిందే నడిచి అన్నట్లు అంత బాగా జరిగింది. ఆ వీడియో కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి చూడండి. మనం కైలాసంలో ఉండి ఆ పార్వతీ పరమేశ్వరుల్ని చూస్తున్నామా అన్నట్టుగా, అంటే డెకరేషను అంత బాగా కుదిరిందండి. పూజకంతా సెట్ చేశాను, పీట వేసి పార్వతీ పరమేశ్వర్ల ఫోటో పెట్టి గౌరమ్మని గణపతిని చేసి చుట్టూ దీపాలు పెట్టి, అది కాక మళ్ళీ పూలతో శివలింగాన్ని ముందుగా చాక్పీస్తో శివలింగం డ్రా చేసి పూలతో డెకరేట్ చేసి మూడు వందల అరవై ఐదు ఒత్తుల కట్టలు చిన్ని చిన్ని ప్రమిదలు పెట్టి వెలిగించి, అబ్బా కార్తీక పౌర్ణమి భలే జరిగిందండి మా ఇంట్లో. మీరు తప్పకుండా ఆ వీడియో అయితే చూడండి, మిస్ అయితే కాకండి. ఇక ఈ ఒక రౌండ్ వేద్దాం చాలు. ఇలా వేసుకోవాలి కచాపచాగా. దొండకాయలన్నీ మిక్సీలో ఒకేసారి వేస్తే మిక్సీ జార్కి హెవీ అవుతుందండి, మిక్సీలు చెడిపోతాయి. అందుకు ఫస్ట్ కొన్ని ముక్కలు వేసి అవి ఒక రౌండ్ తిప్పినాక మళ్ళీ మిగతా దొండకాయలన్నీ వేస్తున్నాను. దొండకాయ రోటి పచ్చడి రెడీ. రోలు ఉన్నోళ్ళు రోట్లోనే నూరుకోండి పచ్చడి, ఇంకా చాలా బాగుంటుంది. మా ఇంట్లో రోల్ లేదు, అందుకే నేను మిక్సీలో ఇలా కచాపచా వేసుకున్నాను. మిక్సీ అంటే గుర్తొస్తుంది, మనం మిక్సీ వేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా వేసుకోవాలండి.
మనం ఏదో మాట్లాడుకుంటూ హడావిడిలో మిక్సీ వే మా మామయ్య ఏమన్నా మా అత్తమ్మతో మాట్లాడుకుంటూ మిక్సీ వేశారు. మిక్సీ జార్ మూత పెట్టాను అనుకొని చేయి పెట్టేశాడు, ఏళ్ళు తెగినాయి. అందుకు మనం మిక్సీ వేసేటప్పుడు పక్కన ధ్యాస లేకుండా మిక్సీ జార్ మీద మిక్సీ మీద అనేది బాగా నిఘా పెట్టుకొని వేసుకోవాలి, లేదంటే ఏళ్ళు కట్ అయిపోతాయి. మా మావయ్యకే కాదు, ఒక నెల రెండు నెలల కిందట మాకు తెలిసిన వాళ్ళకు కూడా అట్లే జరిగింది. స్కూల్ టైం అవుతుంది స్కూల్ టైం అవుతుందని ఉరుకులాడుకుంటా అది ఆన్లో ఉన్నట్లుంది, స్విచ్ చేశారు, ఏళ్ళు కట్ అయిపోయాయి. అందుకు మనం మిక్సీ వేసుకునేటప్పుడు కాస్త చూసుకొని జాగ్రత్తగా వేసుకుంటే బాగుంటుంది. ఇక దొండకాయ పచ్చడి రెడీ అయింది. పచ్చడికి పోపు వేసుకుందాం. ఇదే ప్యానే పెట్టేస్తానండి. మనం దొండకాయలు మగ్గించాం కదా, ఇక ఇదే ప్యానే పెట్టేస్తున్నాను. కాస్త ఆయిల్ వేసి ఇక ఆయిల్ హీట్ అవ్వాలి. ఇక ఆయిల్ హీట్ అయ్యింది. పోపు దినుసులు వేసుకుందాం. జీలకర్ర, ఆవాలు, కాస్త ఇంగువ ఉంటే కరివేపాకు. మా ఇంట్లో ఈరోజు కరివేపాకు అయిపోయింది, ఊరికి వెళ్ళింటిమండి రెండు మూడు రోజులు. ఇక కూరగాయలు అయిపోయాయి, తెచ్చుకోవాలి మార్కెట్కి వెళ్ళి. కూరగాయలు అంటే మా వారు రైతు బజారే. ఇక్కడ మన ఇండ్ల దగ్గర కాస్ట్లీ ఉంటాయి. ఇంకా అంతేకాకుండా రోజు రోజు కూరగాయలు తెచ్చుకోవాలా, వండుకోవాలా, కష్టమైపోతుంది. సరే, ఒక నాలుగు రోజులకు ఐదు రోజులకు సరిపడా రైతు బజార్లో నాలుగు రకాల కూరగాయలు తెచ్చి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఎప్పుడు అనుకుంటే అప్పుడు టక్కని ఏది కావాలంటే అది వండుకోవచ్చు. మీరు ఎలా అండి? మీరు కూరగాయలు ఎలా తెచ్చుకుంటారు? మీరు ఫ్రిడ్జ్ ఎలా అంతా సర్దుకుంటారు? అది నాకు ఈ కామెంట్లో తెలపండి. నేనైతే ఫ్రిడ్జ్లో కిరాణం సరుకు కూడా పెడతా, పసుపు, కుంకుమ, చింతపండు కూడా పెడతానండి. బయట పెడితే వీటికి అంతా పురుగు వచ్చేస్తుంది, సన్న నుసు పురుగు వస్తుంది. ఫ్రిడ్జ్లో ఉంటే నెల రోజులు కాదు, రెండు నెలలు ఉన్నా ఏమి కాదు. జీలకర్ర ఆవాలు చిటాపటా అంటున్నాయి. కాస్త ఇంగువ వేద్దాము. రెండు ఒట్టిమిరపకాయలు కూడా వేస్తే బాగుంటుంది.
పోపు రెడీ అయిపోయిందండి. వాటి వరకు కాస్త అలా ఫ్రై అయితే ఇక స్టవ్ ఆఫ్ చేసి పోపు పచ్చళ్ళలో వేసుకుందాం. పోపు రెడీ అయింది, పచ్చళ్ళలో వేసుకుందాం. చలికాలం కదండి, గొంతు సరిగ్గా లేదు, గరగరా ఉంది. ఇంకా ఇప్పుడు ఉదయం పూట కాస్త మేలు, ఈవినింగ్ అయిందంటే ఇంకా కాస్త ఇబ్బందిగానే ఉంటుంది, లైట్గా దగ్గు అది. అప్పుడప్పుడు కాస్త గోరువెచ్చటి నీళ్ళు తాగుతూ ఉంటే బాగుంటుంది. రెడీ అయిపోయిందండి. ఇదమ్మా చూపించి దగ్గరగా. దొండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. చూస్తుంటే నోట్లో ఊరు నే నూరు నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయండి చూస్తుంటే, అంత బాగా వచ్చింది పచ్చడి. ఇక వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని ఈ దొండకాయ పచ్చడి వేసుకొని తిన్నామంటే సూపరు సూపరు. పోపు అంతా మిక్స్ అయ్యేలా ఇలా బాగా కలిపి భోంచేద్దాం రండి, భోంచేద్దాం రండి నాతో కలిసి మీరు కూడా దొండకాయ పచ్చడి రైసు. ఈరోజు సోమవారం కదండి, ఒక పొద్దు ఉన్నాను, పొద్దునంతా ఏం తినలేదు. ఇప్పుడు మధ్యాహ్నం వంట చేసుకొని ఆల్రెడీ రైస్ చేసేసాను, కుక్కర్లో పెట్టేశాను, అది అయ్యింది. ఈ దొండకాయ ఇవన్నీ కట్ చేసేలోపు రైస్ అయిపోయింది. ఇక రైస్ దొండకాయ పచ్చడి, దొండకాయ పచ్చడి టేస్ట్ ఎలా ఉందో కూడా చూద్దాము. ఒక్క నిమిషం. ఫస్ట్ రైస్ పెట్టుకొని, పొగలు వస్తుందండి రైసు వేడివేడిగా. నెయ్యి ఒకసారి చూడండి, నెయ్యి పూస పూసగా, టీవీలో అడ్వర్టైజ్మెంట్ చూపిస్తారు కదా, పూస పూసగా నెయ్యి ఇంట్లోనే తయారు చేశానండి. మనం ఇంట్లోనే ఈజీగా పూస పూసగా మంచి స్వచ్ఛమైన నెయ్యి ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇది కూడా నేను ఒక వీడియో చేసి పెట్టానండి, మీగడ తీసి వెన్న తీసి వెన్నతో నెయ్యి చేసేది. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. ఇక ఇప్పుడు దొండకాయ పచ్చడి. ఆహా, ఎప్పుడెప్పుడా అని ఉంది.
ఓ, అన్నం కాలిపోతుంది. టిఫిన్ కూడా చేయలేదు కదా పొద్దుటి నుంచి, బాగా ఆకలి అవుతుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని, ఇట్లా ఉత్త నెయ్యి వేసుకున్నా చాలండి, లైట్గా సాల్ట్ వేసుకొని ఒక రెండు ముద్దలు తినాలి ముందు, కడుపులో చల్లగా బాగుంటుంది. తర్వాత మనం చేసుకున్న కర్రీస్ కానివ్వండి, పచ్చడి అవి తినాలి. ఇప్పుడు పచ్చడి చూద్దాం. ఓహో, ఇంగువ వేసాం కదా, స్మెల్ సూపరు. ఎందుకో తెలియదు, నేను వంకాయ రోటి పచ్చడి, బెండకాయ రోటి పచ్చడి, కూరగాయలతో సగం కర్రీస్ సగం ఫ్రై చేసిన, మిగతా కూరగాయలు సగం ఇలా పచ్చడి చేసుకొని కంపల్సరీ తింటాను. నాకే కాదు మా అమ్మాయికి కూడా అన్నీ నా అలవాట్లే, నాకేది ఇష్టమో తనకు అది ఇష్టము. తనకు కూడా రోజు రోటి పచ్చళ్ళు అంటే చాలా ఇష్టము. ఇక ఇప్పుడు టేస్ట్ చూద్దామా. సూపర్, చాలా అంటే చాలా బాగుందండి. నీకు కావాలా దీపు? పట్టు. మా అమ్మాయి ఆగలేకపోతుంది వీడియో అయిపోయేంత వరకు, తను కూడా పెట్టించుకొని తింటుంది. చాలా బాగుందండి. ఒక్కసారి చేసుకొని తినండి, మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తింటారు. అంటే మళ్ళీ మళ్ళీ కాదులేండి, ఎప్పుడో వారానికి ఒకసారి. దోశలకు కానీ చపాతీకి కూడా చాలా బాగుంటుంది. చింతపండు కూడా కరెక్ట్ సరిపోయిందండి. పుల్ల పుల్లగా మనం శనగపప్పు, మినపప్పు, బుడ్డలు ఇవన్నీ మిక్సీకి వేసాం కదా, అది కూడా క్వాంటిటీ కరెక్ట్గా సరిపోయింది. పచ్చిమిర్చి ఒక పది పన్నెండు పచ్చిమిర్చి దాకా వేసాను. కారం కూడా సరిగ్గా సరిపోయింది, అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. ఏది ఎక్కువ లేదు తక్కువ లేదు, సాల్ట్తో సహా చాలా బాగుంది దొండకాయ పచ్చడి. నేను ఈ దొండకాయ పచ్చడి లాగిచ్చేస్తాను. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.